నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికల ఓటమి తరువాత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిక్కుతోచనటువంటి స్థితిలో పడిపోయారు. పార్టీని ఎలా ముందుకు నడిపించాలి అనే దానిపై అర్థం కాని పరిస్థితిలో ఉన్న జగన్కు తెలుగుదేశం పార్టీ ఒక జోష్ని నింపింది, ఒక మార్గాన్ని చూపించింది, రాజకీయ మార్గాన్ని. ఎలా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు విధ్వంసాలకు, అరాచకాలకు దిగ దిగడం వలన దానికి సంబంధించినటువంటి తాజా కర్తవ్యం ఆయనకు బోధపడినట్లయింది. ఢిల్లీ వేదికగా జగన్ ధర్నా ఆయనకు ఒక మార్గాన్ని అయితే చూపించింది. జగన్కు దిశానిర్దేశం చేసినటువంటి ఢిల్లీ ధర్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తరువాత జరుగుతున్న దారుణాలపైన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులపైన ఢిల్లీ వేదికగా పూరించిన సమరశంఖం జగన్కు దిశానిర్దేశం చేసింది అని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని పాలించిన జగన్ ఎవరి సహాయ సహకారాలు లేకుండా, అవసరం లేకుండా ఒంటరిగానే ముందుకు వెళ్ళారు. ధర్నాతో నెరవేరిన జగన్కు రెండు లక్ష్యాలు. ఢిల్లీ వేదికగా ధర్నా నిర్వహించిన జగన్ తాను నిర్వహించిన ధర్నా ద్వారా రెండు లక్ష్యాలను నెరవేర్చుకున్నట్లయింది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దాడులను, ఏపీ పాలనను ఢిల్లీ వేదికగా దేశ ప్రజలందరికీ తెలియజేశారు. అలాగే ఇదే సమయంలో ఊహించని విధంగా తొమ్మిది రాజకీయ పార్టీలు మద్దతు జగన్కు లభించింది. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ జగన్ ధర్నాకు సంఘీభావం తెలపడము దేశం దృష్టిని ఆకర్షించినట్లయింది. జగన్కు కొత్త ఆలోచనలు ఇచ్చిన ధర్నా ఇండీ కూటమిలోని పార్టీలు జగన్కు మద్దతు తెలపడం జగన్కు కొత్త ఉత్సాహాన్ని, కొత్త జోష్ను ఇచ్చిందని చెప్పొచ్చు. ఏపీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి జగన్ తాజా ఢిల్లీ ధర్నాకు కొత్త ఆలోచనలు ఇస్తుందన్నటువంటి అభిప్రాయము అందరిలో ఇప్పుడు వ్యక్తం అవుతుంది.